పడదు. ఇంకా చెప్తున్నాడు చూడండి, ముగించుకుందాం.
చిన్నలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి.
చిన్నలారా, చిన్నలారంటే ఎవరు? సండే స్కూల్ పిల్లలు కాదు. చిన్నలారంటే ఇలా గౌన్లు వేసి తిరుగుతున్నారు కదా, వీళ్ళు కాదు. చిన్నలారా అంటే మనమే. పేరుకి చిన్నలు అన్నాం కానీ చిన్నలేం కాదు. చెప్పండి, అన్నీ ఉన్నాయి మనకి. కానీ బైబిల్ భాషలో చిన్నలారా, మీ నాయకులకు లోబడి ఉండుడి, మీ పై విచారణకర్తకి లోబడి ఉండుడి, మీ పైనున్న పెద్దలకు లోబడి ఉండుడి.
లోబడి ఉండుడి.
ఎందుకంటే కింద చెప్తున్నాడు చూడండి, మీరందరూ ఎదుటివాని ఎడల దేన మనస్సును వస్త్రము ధరించుకుని మిమ్మును మీరు అలంకరించుకునుడి.
మీరందరూ ఎదుటివాని దీన మనస్సు అను వస్త్రము ధరించి మిమ్మును అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును.
దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృపానుగ్రహించును.
దేవుడు తగిన సమయమందు
దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించినట్లు
మిమ్మును హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద
ఆయన బలిష్టమైన చేతుల క్రింద దేన మనస్సుకులయుండు.
దీన మనస్కులై
అంత ఎంత బాగా రాస్తున్నాడు చూడండి. మీరందరూ చిన్నపిల్లలు, మీ పైనున్న పెద్దలకు లోబడి ఉండుడి. మీరు ఎంతగా లోబడాలంటే దేన మనస్సును వస్త్రము ధరించుకోవాలి. ఏ మనసట? దేన మనసు. దేన మనసు అనే వస్త్రం. ఇప్పుడు ఎవరైనా ఇలా చూసామనుకోండి, మంచి సొక్క వేసుకొచ్చాడు అనుకోండి, వెంటనే మనకి ఏం కనబడుతుంది చెప్పండి? అరే షర్ట్ భలే ఉందిరా అనుకుంటాం. సంఘానికి అప్పుడప్పుడు ఎవరైనా వచ్చినప్పుడు పెద్ద నెక్లెస్ పెట్టుకుని వస్తారు. ఆ నెక్లెస్ వచ్చినప్పుడు అది అందరికి కనబడుతుంది. మనం కొత్త బట్ట వేసుకుంటే ఎంత బాగా కనబడుతుందో, మనం నెక్లెస్ పెట్టుకుంటే ఎంత బాగా కనబడుతుందో, ఒక వ్యక్తి మనల్ని ఇలా చూసిన వెంటనే మనలో ఏం కనబడాలట? దేన మనసు వస్త్రం కనబడినట్టు కనబడాలి. ఎంత బాగా రాస్తున్నాడండి. అంటే సంఘంలో వ్యక్తులు ఎలా ఉండాలి? చిన్నలంటే సంఘ సభ్యులు. సంఘంలో వ్యక్తులు ఎలా ఉండాలంటే ఒకరి పట్ల ఒకరు దేన మనస్సు ధరించుకుని ఉండాలి, అంబులుగా ఉండాలి, ఆ తగ్గింపు ఉండాలి. ఒకవేళ అలా తగ్గింపు దేన మనస్సు లేకపోతే ఎవడెవడు సంఘంలో గర్వంగా ఉన్నాడో వాళ్ళందరినీ దేవుడు ఎదురు పడిపోయి ఎదిరిస్తాడట. అక్కడే రాస్తున్నాడు చూడండి, ఎవడైతే దేన మనస్సు లేడో, ఎవడైతే దేన వస్త్రం ధరించుకోడో, ఎవడైతే అహంకారంతో ఎదిరించి బెదిరించి అనేకులకు గర్వంగా వాడు తన ప్రవర్తన సంఘంలో ఉంటాడో అటు వారిని దేవుడు ఏం చేస్తాడట? ఎదిరించి ఎవడైతే సంఘంలో దీనత్వం ఉన్నాడో వాడికి కావలసినవన్నీ వాడికి ఇస్తాడు, నీవు కూడా తీసి వాడికి ఇచ్చేస్తాడు. గర్వంతో ఉన్న నిన్ను దేవుడు ఎదిరించడానికి నిలబడతాడు. గర్వంతో ఉన్న నీ మీదకి దేవుడు ఎదురుదాడి చేస్తాడు. ఎందుకంటే నీ గర్వం వలన సంఘం అంతా పాడయ్యేలా ఉంది, నీ ఒక్కడ వలన సంఘం అంతా డిస్టర్బెన్స్ అయ్యేలా ఉంది. నేను ఎక్కడ వంచేయాలో అక్కడ వంచేస్తానంటే గుర్తుపెట్టుకో. అంటే ఒక మాట నేను చెప్తాను, త్వర త్వరగా ముగిస్తాను. ఒక మామిడికాయల గంప, సీతాఫలాల గంప ఉందనుకోండి, అందులో ఒక పండు డిస్టర్బెన్స్ చేసి అది కుళ్ళిపోయింది అనుకోండి, ఆ సరి అయిన వ్యవసాయకుడు ఏం చేస్తాడండి? ఆ కుళ్ళిపోయిన ఒక్క పండుని తీసేయాలి. పర్లేదులే అని అలా ఉంచాడు అనుకోండి, ఈ ఒక్క పండు చాలు చెప్పండి అన్ని పళ్ళు చెడగొట్టడానికి. దేవుడు కూడా చూస్తాడట. వీళ్ళందరినీ చూసిన తర్వాత ఎవడ గర్వాంధుడో వీడిని బట్టి ఎంతమంది డిస్టర్బ్ అవుతున్నారో వాళ్ళందరినీ చూస్తాడు. చూసి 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 ఏదో ఒక రోజు ఆయన మంచం పట్టించేస్తాడు. ఎందుకంటే వాడి వలన సంఘం ఇబ్బంది పడేలా ఉంది. ఎందుకంటే దేన మనసు లేని వారిని, తగ్గింపు లేని వారిని దేవుడు ఎదురు పడిపోయి ఎదిరిస్తాడట. ఎందుకంటే వీడి వలన వాడిని ఏదోలా కొడతాడండి. వాడిని ఆర్థికంగా కొడతాడో తెలియదు, వాడిని ఆరోగ్యంలో కొడతాడో తెలియదు, వాడి కాపురంలో కొడతాడో తెలియదు, ఎలా కొడతాడో తెలియదు. వీడికి ఇంత గర్వం ఉండకూడదంటే వీడిని ఎక్కడ వంచేయాలో అక్కడే వంచేస్తాడు. నేను చాలాసార్లు చెప్పిన ఎగ్జాంపుల్ మరలా ఒకసారి చెప్పి నేను ముగిస్తాను. ఇలాగే ఒకడో గర్వంతో పెట్టరేగిపోయేవాడు, ఇంకా ఆడికి అడ్డు అదుపు లేదు. ఇంకా నోటికి ఎంత మాట వస్తే అంత మాట, పై బటన్ ఇప్పేసి, పై బటన్ ఉంటుంది కానీ బటన్ ఇప్పేసి రండిరా ఎవడొస్తాడో చూసుకుందాం అనేవాడు. రేగేవాడు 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 రేగేవాడు. దేవుడు ఒకరోజు మంచం పట్టించాడు. ఏమైందంటే ఆడి కిడ్నీ ఫెయిల్యూర్ అయింది, తీసుకెళ్ళి మంచం మీద జాయిన్ చేసేసారు. కిడ్నీ డిస్టర్బెన్స్ అయిపోయిన తర్వాత ఆడికి మంచం పట్టారు, హాస్పిటల్లో ఉన్నాడు. ఇప్పుడు వాళ్ళ తమ్ముళ్ళు వచ్చి మాట అంటే పన్ను వీడి దగ్గరికి తమ్ముళ్ళు వచ్చారు, అనయ్య నిన్ను అలా అంటున్నారా అన్నాడు. అప్పుడు ఈడేమన్నాడు చెప్పనా, అలాగన్నాడా ఎవడో అంటలేదు అంటే అన్నీలేనరా అన్నాడు. చూసారా, దేవుడు ఎవరిని ఎలా వంచేయాలో చెప్పండి ఆయనకు బాగా తెలుసు. సంఘంలో ఎదురు నిలబడిన, సంఘంలో గర్వంగా మాట్లాడిన, సంఘంలో ఎదురుదాళ్ళు చేయడానికి నిలబడిన, సంఘంలో ఇబ్బందికరమైన వ్యక్తులు ఉంటే ఇది సంఘం, ఇది ఆటో సంఘం కాదు, ఇది సంఘం, ఇది ఆర్టీసీ సంఘం కాదు, ఇది జీవం గల దేవుని సంఘం. దీనిలో జనులు ఎవడెవడు ఎలా ప్రవర్తిస్తున్నాడో ఆయన లెక్కలేస్తాడు. ఏమన్నా తేడాగా ఉందా వాడిని మంచం పట్టిస్తాడు, వాడు సంగతి చూస్తాడు. ఎందుకంటే ఈ ఆత్మీయ సహవాసం చెడిపోతే నాయకుడి కంట కన్నీరు వచ్చిన దేవుడు చూస్తాడు.